యానం ఐలాండ్ నంబర్ 3లో ఈ నెల 22వ తేదీన ONGC పైప్ లైన్ లీక్ అయి జరిగిన అగ్ని ప్రమాదం సంఘటన ప్రాంతాన్ని కాకినాడ మత్స్యశాఖ అధికారుల బృందం భైరవపాలెం గ్రామస్తులతో కలిసి పరిశీలించింది. ఈ సందర్భంగా ఐ పోలవరం మండలం భైరవపాలెం గ్రామానికి చెందిన స్థానిక నాయకులతో కలిసి భైరవపాలెం నుండి బోటులో వెళ్లి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. నీటిలో కలుషితమైన ఆయిల్ తేటను, గోదావరి నదీ జలాల శాంపుల్స్ ను సేకరించారు. ఇదిలా ఉండగా పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ ఈ సంఘటన జరిగి 5 రోజులు కావస్తున్నా కనీసం మండల ఎంఆర్ఓ స్థాయి అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని, మడ చెట్లు కాలిపోయినప్పటికీ అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదని విమర్శించారు. సంఘటన ప్రాంతాన్ని కన్నెత్తి కూడా చూడకపోవడం దారుణమన్నారు.
అందరికీ నమస్కారం. మాది ఐపోలవరం మండలం భైరవపాలెం గ్రామం. ఇక్కడ 22 తేదీన తెల్లవారుజామున 2 గంటలకి భారీ ఎత్తున అగ్ని ప్రమాదం జరిగింది. ఏంటని చూస్తే ONGC వారి పైప్ లైన్ లీక్ అవడం వల్ల భారీ భారీ శబ్దాలతో పెద్ద పెద్ద కొండల వల్లే మంటలు భైరవపాలెం తీర ప్రాంతం వరకు కూడా గుట్టలు గుట్టలు చెప్పిన మంటలు చేరుకుని ఆ మంటల్లో చేపలు, రొయ్యలు అనేక విధమైన చనిపోయినాయి. అయినా సరే ONGC వారు తర్వాత రోజు ఏమి పట్టించుకోకుండా తన కార్యకలాపాలన్నీ కూడా యథావిధిగా చేసుకుని అన్నీ కూడా అసలు ఏ విషయంలో ఏమి పట్టించుకోకుండా ONGC ఏమీ జరగనట్టుగానే సర్దుమణిగిపోయింది. తెల్లారిసరి చూస్తే ప్రజలందరూ కూడా భయభ్రాంతులు గురయ్యి చేప, రొయ్య, పీత చచ్చిపోయి తొట్టలు తొట్టలు తేలిపోతే మత్స్య సంపద అంతా కూడా చాలా సర్వనాశనం అయిపోయింది. ఇక్కడ మడా మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ ఉంది. మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ చాలా విలువైన ఇది మత్స్య తీర ప్రాంత ప్రజలందరూ కూడా. ఇది మొత్తం మడా ఫారెస్ట్ చాలా విపరీతంగా కాలిపోయింది. ఈ కాలిపోయినా సరే ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు కానీ ఎవరు కూడా ఏ విధంగా పట్టించుకోలేదు. అది ONGC సంస్థ అవడం వల్ల ఈ మడా ఫారెస్ట్ ఉంటేనే మత్స్యకారుడికి జీవనాధారం ఉంటుంది. రొయ్య, చేప, పీత ఇవన్నీ గుడ్లు పెట్టాలంటే వచ్చి ఈ మడా ఫారెస్ట్లోనే మనకి వచ్చి గుడ్లు పెడతాయి. మడా ఫారెస్ట్ అంత ఇది అయిపోయింది. రేపు పొద్దున్న మనుషులు చనిపోయినా సరే ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి ఏం కనిపించట్లేదు. ఇక్కడ మాకు భైరవపాలెం, తీర్థాలముండి, గిరియాంపేట, ఈ సావిత్రి గాడిమొగ పంచాయతీ పరిధిలో గ్రామాలన్నీ కూడా ఈ ONGC Reliance వల్ల బాగా నష్టపోయినాయి. ఎంత నష్టం అంటే అది మేము మా మాటల్లో తప్ప మీకు చేతల్లో చూపించగలకపోతున్నాం. ఏదో రిలయన్స్ GSPC మాకు తూతు మంత్రంగా నష్టపరిహారం ఇస్తుందే తప్ప దాన్ని మాకు ఎటు సరిపోవట్లేదు. అది ముందైతే మాకు ఫిషింగ్ వెళ్తే రోజుకి 2-3 వేలు దొరికేది. ఈ రోజు ఫిషింగ్ వెళ్తే మాకు తిరిగి అప్పులు చేసుకుని ఆయుధాలు, వలలు, నావలు సమకూర్చుకున్న దాంట్లో డబ్బులు కూడా మాకు రావట్లేదు. ఓన్లీ కారణం ఏంటంటే ప్రధానంగా ఈ GSPC Reliance industry వల్ల. అధికారులందరూ కూడా సక్రమంగా కూడా ఆలోచించి కలెక్టర్ వారు ఇది కూడా ఇంత నష్టం జరిగితే ఎక్కడెక్కడ బ్లోఅవుట్లు జరిగితే తక్షణాల్లో హాజరైపోయారు. చిన్న చిన్న ఇండస్ట్రీలు జరుగుతున్నాయి బయట కూడా చాలా చాలా బ్లోఅవుట్లు జరిగింది. 50,000 మంది జనం ఉన్నా సరే ఇంత ప్రమాదం జరిగినా సరే కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ ఎవరు కూడా మా ఇంకా కన్నెత్తి చూసింది లేదు, మమ్మల్ని పట్టించుకున్నది లేదు. వీళ్ళందరూ కూడా ONGCకి మేము సపోర్ట్ చేయాలి. ONGC అంటే ప్రభుత్వ సంస్థ కాబట్టి ONGCకి సపోర్ట్గా నిలబడ్డారు అనుకున్నాం. స్థానిక శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారు, అలాగే ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ప్రత్యేక శ్రద్ధ వహించి మా మీద మా మత్స్యకారులు జరిగినట్టు అన్యాయాన్ని కూడా కేంద్రం దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మాకు తక్షణ సాయం అందించాలని కోరుచున్నాను. అదేవిధంగా ఒక్క రూపాయి కూడా పట్టించుకోకుండా మా మత్స్యకారులకు ఎటువంటి జీవనోపాధి ఇంకా స్పందించకుండా వాళ్ళు ఏదో ఫేక్ సర్వేలు చేస్తున్నారు. ఫేక్ సర్వేలు చేసి వాటర్ అంతా కూడా బాగానే ఉందనేసి మా ముందే కూడా ఈరోజు చేయించారు. అయినా సరే మీరు మీ అందరి దృష్టి, మీ పెద్దలందరూ కూడా ఆలోచించి మాకు తగు న్యాయం.